ఆనందమయమైన దాంపత్య జీవితానికి జ్ఞానము చొప్పున కాపురము చేయుట అవసరము. 1 పేతురు 3:7. దేవుడు కుటుంబ ఏర్పాటు చేసినప్పుడు ఆదాము హవ్వలు పొందిన ఆనందము అనిర్వచనీయము. ఆదికాండము 2:22-23. ఆ విధమైన కుటుంబాలుగా ఉండాలనేదే దేవుని దృష్టిలో నేటి కుటుంబాల ఏర్పాటు. అయితే ఆదాము హవ్వల ఆనందమును కోల్పోయేటట్లు చేసినది సాతాను. నేడు కూడా సాతాను ప్రభావము చేత పాపములో పడిపోయిన మానవ పాప నైజము, పాప స్వభావము, నేను అనే అతిశయము వల్ల కుటుంబాలు ఆనందాన్ని కోల్పోతా ఉన్నాయి. రక్షింపబడిన నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన తర్వాత కూడా వాక్య గ్రహింపు లేక దంపతులు వారి ఆనందాన్ని కోల్పోతూ ఉన్నారు. ఈరోజు ఆనందమయమైన కుటుంబమునకు అవసరమైన నియమము ఒకరికొకరు జ్ఞానము చొప్పున కాపురము చేసుకొనుట అనే వాక్యాన్ని చూడబోతూ ఉన్నాం. 1 పేతురు 3:7. అటువలే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు ఆటంకము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున కాపురము చేయుడి. ఈ వాక్యము పురుషుల కోసము వ్రాయబడినను భార్యాభర్తల ఇద్దరికీ వ్రాయబడిందని జాగ్రత్తగా గమనించాలి. ఈ వాక్యంలో రెండు ప్రాముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, ఒకరినొకరు సన్మానించుకొనుట. మొదట భార్య భర్తను సన్మానించాలి అనే దానితో ప్రారంభిద్దాం. అంటే భార్య భర్తను సన్మానించాలి, గౌరవించాలి, తేలికగా మాట్లాడరాదు, తక్కువ చేసి మాట్లాడరాదు, వ్యంగ్యంగా మాట్లాడరాదు, నొప్పించేటట్లు మాట్లాడరాదు, అవమానపరిచేటట్లు మాట్లాడరాదు, ఎదుటి వారి వద్ద కించపరిచేట్లు మాట్లాడరాదు, బాధించేటట్లు మాట్లాడరాదు, నొప్పించేటట్లు మాట్లాడరాదు, అజ్ఞానముగా మాట్లాడరాదు. మరి ముఖ్యంగా మన మాటలు మన భర్తలపై ఎలా ప్రభావము చేస్తూ ఉన్నాయి, ప్రభావము కలిగిస్తూ ఉన్నాయనే విషయాన్ని గమనించి మేలైనవే మాట్లాడాలి. అదేవిధంగా భార్య తనలో భాగమని గ్రహించి భార్య ఏ విధంగా సన్మానించాలని ఇప్పటి వరకు చెప్పుకున్నామో అదే విధంగా మనము అన్ని విధాలుగా భర్తలమైన మనము భార్యలను సన్మానించాలి, గౌరవించాలి. భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా ఒకరినొకరు సన్మానించుకునే అనుభవంలో ఉంటే ఆనందము మీ గృహంలోనే ఉంటుంది. 2, జ్ఞానము చొప్పున కాపురము చేయుడి. భార్యాభర్తలిద్దరికీ కొన్ని బలాలు ఉంటాయి, కొన్ని బలహీనతలు ఉంటాయి. అయితే ఒకరి బలహీనతలు ఒకరు ఎత్తి చూపుకుంటూ ఒకరి బలాలు ఇంకొకరిపై ప్రయోగించటం కోసం కాదు అవి ఉన్నవి. ఒకరి బలహీనతలలో మరొకరి బలాలను సమకూర్చుకుంటూ, ఒకరి బలాలను మరొకరి బలహీనతలను అధిగమించేటట్లు చేసుకుంటూ, ఒకరికొకరు సహకరించుకొని అర్థం చేసుకొని కాపురము ఆనందంగా కొనసాగించేందుకు అవి ఉన్నాయని గ్రహించాలి. చాలామంది భార్యాభర్తలు వారి వారి లోపాలను ఎంచుకుంటూ ఉన్న సమాధానాన్ని, సంతోషాన్ని వారికి వారే పోగొట్టుకుంటూ ఉన్నారు. చాలామంది భార్యాభర్తలు వారి అజ్ఞానం వల్లనే తమ ఆనందాన్ని కోల్పోతూ ఉన్నారని గ్రహించాలి. కావున భార్యాభర్తలారా, రక్షింపబడిన మీరు పరిశుద్ధాత్మతో నింపబడేందుకై ప్రార్థించండి. ఆత్మతో నింపబడిన క్రైస్తవులకు ఆత్మ ప్రబోధము ఉంటుంది. మనము ఎలా ఉండాలి అనేది మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు వాక్యము ద్వారా నేర్పుతాడు. ఎలా మాట్లాడాలనేది కూడా పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తాడు. అప్పుడు మనము దేవుని ప్రేమతో నింపబడి ఒకరినొకరు గౌరవించుకొని జ్ఞానము చొప్పున కాపురం చేసేవాళ్ళుగా ఉంటాం. అప్పుడు మన కుటుంబము ఆనందమయంగా ఉంటుంది. ఆ విధంగా మనము జీవించి చూపుటయే యేసు ప్రభువును తెలియచేసే సువార్త. క్రైస్తవ కుటుంబము వెల్లడి చేసే దైవికమైన సంతోష విధానమే యేసు ప్రభు వారిని ప్రకటించడం జరుగుతుంది. అప్పుడు మన గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము ఇతరులకు వినిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా మనము ఒకరినొకరు జ్ఞానము చొప్పున కాపురం చేసుకుంటూ దేవుని మహిమార్థమై జీవించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. God is in you, God is with you, God bless you. Thank you.